నా డబ్బులకి నాకు అతను ఏదో సామాన్ ఇచ్చాడు. నా నా డబ్బులు కూడా పూర్తిగా డిపాజిట్ డిపాజిట్ కింద తీసుకున్నాడు. కానీ మాకు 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 తిరిగి డబ్బులు కూడా ఇవ్వలేదండి. మేము అనుకున్నామండి ఆ నాలుగు లక్షలకి అలా టీ పొడి టీ పొడి ఆ మెటీరియల్లో అదే వగేరా వగేరా టీ పొడి టీ సంబంధించి టీ పొడికి సంబంధించిన టీ టైం సంబంధించిన అన్ని పంపిస్తాడు అనుకున్నామండి మేము. కానీ ఏదో ఫస్ట్ నాలుగు కే ఐదు కేజీలు టీ పొడి, కేజీ ఇది బాదం పొడి, రెండు ప్యాస్కోలు, పొయ్య ఇవే పంపించారండి. అంతకుమించి మాకు ఏం లేదు. మళ్ళీ రిటర్న్ అవ్వలేదు. మళ్ళీ కావాల్సి అనుకోండి ప్రతిదీ మనం కొనుక్కోవాలండి. ఆయన దగ్గర ఒక కొట్టుకాడ అమ్మి టీ గ్లాస్ ముప్పై పైసలు, అతని దగ్గర టీ గ్లాస్ వచ్చి రూపాయి పావాలండి. ఒక టీ పొడి వచ్చి కేజీ మన షాప్ కాడ నూట ఎనభై కానీ రెండు వందలు రెండు వందలు అలా ఉన్నాయి. అతని దగ్గర నాలుగు వందల ముప్పై రూపాయలు టీ పొడి అండి. ఒక బాదం పొడి కొట్టుకాడ వచ్చి అరవై రూపాయలు అండి. కానీ చూడండి ప్యాకెట్ వచ్చి పావు కేజీ ప్యాకెట్ అరవై రూపాయలు అండి బాదం పొడి. అంటే నేను లూజ్ కూడా వాడేవాడిని ఒకసారి, అంటే డబ్బులు లేక కంటిన్యూ అవ్వలేక ఆ పేరు ఎలా నడుతుంది కదా అనేసి నేను టీ లూజ్ వాడేవాడిని. నార్మల్ టీ బాదం పొడి అరవై రూపాయలు అండి. వాడి దగ్గర బా నార్మల్ బాదం బాదం పొడి రెండు వందల నలభై రూపాయలు అండి. అంటే ఒకటే పాయింట్ నాలుగు వంతులు అండి అది రేటు. టీ పొడి కూడా అదే రేట్ అండి. మనకి టీ పొడి రెండు నూట ఎనభై కానించి మీకు మీకు తెలియదే ఉంది, టీ పొడి రకరకాలు ఉన్నాయి, వన్ ఎయిటీ కానించి ఉన్నాయి. కానీ అది టీ పొడి అలా కాదు, నాలుగు వందల ముప్పై రూపాయలు టీ పొడి అండి. మళ్ళీ దాని మళ్ళీ దాంతో పాటు ట్యాక్స్ అండి. నేను టీ పొడి ఫ్రాంచైజ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అండి ఈ డిస్టెన్స్ పదకొండు పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ దాకా ఇవ్వరని చెప్పేసి అన్నారండి. అలాంటిది మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఇచ్చారండి. అదే నాది నాది టోల్గేట్ ఇవ్వతారండి. టోల్గేట్ అవతల మళ్ళీ గొల్లప్రోలు స్టార్టింగ్లో ఇంకో టీ టైం ఇచ్చారండి. దానికి డిస్టెన్స్ మించుమించులో మూడు కిలోమీటర్ లోపు ఉంటుందండి. ఏ అది కాక మళ్ళీ గొల్లపల్లిలో ఇంకో టీ టైం ఇచ్చారండి. అంటే ఇలాగ ఇచ్చుకుంటా పోతే మరి ఇంకా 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 అక్కడ టీ తాగి ఇక్కడ టీ ఇక్కడ టీ తాగేస్తారండి. ఓ మనిషి అన్నవాడు అక్కడ అక్కడ టీ తాగుతాడు, మూడు మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంకో మనిషి టీ తాగేస్తారండి. మేము ఎంత కష్టపడి పోగేసుకున్న డబ్బులు అండి అవి. ఆ రూపంలో టీ వ్యాపారంలో ఎలా పెట్టుకుంటే పోయేయండి. మాకు అతను ఉద్యోగం ఇచ్చాడు, మాకు ఉద్యోగం ఏంటండి? పోయిన డిపాజిట్ డబ్బులు కూడా మాకు ఎవరికి ఎవరు పెట్టినా అసలు ఇవ్వలేదండి. డిపాజిట్ డబ్బులు తిరిగి ఇవ్వ ఇవ్వడం కదండి. మేమైతే మేము అనుకోవడం అయితే అలా పంపుతూ ఉంటాడు, వ్యాపారం చేసుకుంటూ ఉండొచ్చు అనుకుని ఇచ్చామండి మేము. లేదా నాలుగు రూపాయలు నాలుగు లక్షల రూపాయలు ఎలా చిన్న ప్యాకెట్ టీ టీ షాప్ పెట్టుకుని బతికించండి. ఎలా ఐదు వందల రూపాయలు వస్తుంది? చిన్న షాప్ పెట్టుకుంటే ఐదు వందల రూపాయలు టీ పొడి టీ టీ సాయంత్రం దాకా అమ్ముకుంటే హోటల్ అమ్ముకుంటే ఐదు వందల రూపాయలు కొళ్ళు మూసుకుని బతికొచ్చండి. ఆడికి నాలుగు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు వడ్డీ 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 కూడా రాదండి మనకి. నా దగ్గర ఇద్దరు ముగ్గురు పనిచేస్తున్నారండి. అలాంటిది ఎంపీ అవ్వకుండా ఇలా తీసుకుంటున్నాడు. రేపు ఎంపీ అవ్వకుంటే ఇంకా ఇంకా పెంచుకుంటూ పోతాడండి. ఆడు ఇలాంటి అతను ఎంపీ ఎంపీ ఏంటండి? సా సాధారణ వ్యక్తి కూడా అతను అతని దగ్గర ఎందుకు పని వేస్ట్ అండి. సాధారణ వ్యక్తిలో కూడా బతకక్కర్లేదు అతను. మళ్ళీ అతను ఒక ఎం ఎంపీ అండి. ఎందుకు దేని గురించి మా డబ్బులు తీసుకున్నాడు అతను. దీనికి మళ్ళీ జాబులు ఇచ్చారని పేరు, జాబులు ఇచ్చిన పేరు ఇది దేనికి ఇచ్చాడు జాబులు దానికి జాబ్ ఇచ్చారని చెప్పమనండి. మా బయట మా మా డబ్బులు తీసుకుని అతను అతను డబ్బులు వేసి కోటీశ్వరుడు అవుతున్నాడు అంతే. మేము పోనీ దా రోడ్డు పనా సామాన్లు పంపుతున్నాడా? లేదు. మళ్ళీ టీ పొడికి డబ్బులు పంపాలి, గ్లాసులో డబ్బులు పంపాలి, బాదం పొడికి మళ్ళీ డబ్బులు పంపాలి, మళ్ళీ అవి రొటేషన్. బయట దాని మీద రేట్లు ఎక్కువ అండి. పోనీ రే పోనీ పోనీ మన ఆడి ద్వారా ప్రాసెస్ ద్వారా చేస్తున్నాం, రేటు తక్కువ అని కాదు, డబల్ రేట్లు అండి, అన్నీ భారీ రేట్లు. ఇప్పుడే ఎలా ఉంటే ఇంక ఎంపీ అవుతుంది మాకేం చేస్తాడండి అతను? చెప్పండి. మా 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 డబ్బులు మాకు తీ మా డబ్బులు తీసుకుని మాకు మాకు కూడా పెట్ట తిరిగి పెట్టినాడు. ఎంపీ అవుతే పెడతాడు మాకు?
అలాంటి మనిషి చెప్పండి మీరు. మీరు కరెక్ట్ న్యాయ న్యాయమైతే ఆలోచించండి అందులో. కానీ పోనీ ఉదయ్ గారిని అడగమనండి, నా టీ పొడి బ్రాండ్కి నాలుగు లక్షలు తీసుకుంటున్నారా లేదా? ఉదయ్ గారిని డైరెక్ట్ మీరు జనాలు వెళ్ళి మాట్లాడి ఎంతోమంది పాడైపోయారు, ఎంతోమంది ఉన్నారు టీ టీ షాప్ ఉన్నవాళ్ళు. నాలుగు లక్షల రూపాయలు టీ టైం బ్రాండ్కి తీసుకుంటున్నారా లేదా? బయట విలేకరులు విలేకరులు వెళ్ళి ఎవరినొకరిని అడగమనండి, నిజమా కాదా? మీరు ఉట్టినే ఇస్తున్నారట, జాబ్లు ఇస్తున్నారట, జాబ్లు ఇలా ఏ విధంగా ఇచ్చారు? నాలుగు లక్షలు తీసుకున్నారట, మరి స్పాన్సర్ ఇచ్చారు, చిన్న ఒక ఏరియాకి ఇచ్చారు, అది కూడా దూరం దూరంగా ఇస్తానని చెప్పేసి పక్క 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 పక్కన ఇచ్చేసారు. ఇంక మీరు మీరు జాబ్లు ఏమి ఇచ్చారండి?
ఈయన నా ఫ్రెండ్ మల్లవరం. ఎంత కట్టు ఏటమ్మా అని అడిగాను. మూడు లక్షల ఎనభై వేలు కట్టాను. యాభై వేలు డిపాజిట్ కట్టాక సైట్ అద్దె తీసుకోమన్నారు. సైట్ బంగారాజు అన్న అతని దగ్గర అద్దె తీసుకున్నాను. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇలా చేయమన్నారు. పదకొండు లక్షల దాకా పెట్టానని నేను. ఇవాళ చూస్తే మనం కట్టి మూడు లక్షల ఎనభై వేలకి డిపాజిట్ డబ్బులకు కూడా సామాన్లు పంపుతలేదు, నాకు ఇంకా ఫ్రిడ్జ్ ఇవ్వలేదు అంటే అసలు ఉదయ్ శ్రీనివాస్ అన్నవాడిది టీ టైం అన్నది ఆ విషయం మనకు తెలియదు. అతను కొంతమంది బోకర్లను పెట్టుకుని యాప్లో గట చేసి చిన్న చిన్న వాటి దగ్గర యాడ్ పెట్టి ఒకటి రెండు సొంతంగా పెట్టి దాని మీద నెంబర్లు పెట్టి ఫోన్ ద్వారాగా ట్రాపింగ్ చేసి కడియం రమ్మని యాభై వేలు డిపాజిట్ కట్టమని కన్స్ట్రక్షన్ ఇలా చేయమని అవన్నీ చెప్పి వీళ్ళు టెన్త్ క్లాస్ చదివాడు మా ఫ్రెండ్.
అవునండి,
ఏదో ఉద్యోగం ఆరు వేలు చేసుకున్నాను. ఇంట్లో బంగారం పెట్టుకెళ్ళి ఈ పెట్టుకెళ్ళి అవి పెట్టుకెళ్ళి పదకొండు లక్షల రూపాయల దాకా అప్పు చేశాడు. ఇలా ఎంతోమంది ఉన్నారు బాధితులు. ఎంపీ అవ్వకముందే ఒక్కోళ్ళ దగ్గర ఇలాగా అన్యాయం చేసి నాలుగు లక్షల రూపాయలు డిపాజిట్ అని ఆ బిల్డింగ్లు కట్టించినట్టు అన్నీ చేసి నేను ఉద్యోగాలు ఇచ్చినట్టు మనోడు ఇచ్చాడు. నాలుగు లక్షలు పెట్టి పదకొండు దాంట్లో పనిచేసే వాళ్ళకి ఇద్దరు పనిచేసే వాళ్ళు రెండు
నేను ఇచ్చానండి ఇద్దరు ఉద్యోగం, నేను ఇచ్చానండి. నాతో పాటు ఇద్దరు దాకా పని చేసుకోవడానికి నేను ఇచ్చానండి జాబు. అతను నాకు ఎవరు ఏంటండి బాబు జాబు, నేను నాలుగు లక్షలు ఇచ్చిన అతనికి.
పెట్టుబడిని పెట్టింది కాకుండా పదకొండు లక్షలు కాకుండా ఇతను రెండు సంవత్సరాల్లో బోల్డంత నష్టపోయి బిల్డింగ్ కట్టి ఆ ఓనర్కి వదిలేసి రోడ్డు మీద పడ్డాడు. ఈరోజు రోడ్డు మీద పడి యాక్సిడెంట్ చేస్తున్నాడు. ఇలా నా ఫ్రెండ్ లాగే ఎంతోమంది ఇలాగ ఈ కాకినాడ పార్లమెంట్లో ఎన్ని టీ టైంలు ఉన్నాయి అంతమందిని ఉదయ్ శ్రీనివాస్ని డైరెక్ట్ మాట్లాడమనండి. డైరెక్ట్ నాలుగు లక్షలు వాళ్ళ ఏజెంట్లు తీసుకున్నారా లేదా, టీ పొడి ఇచ్చింది ఎంత, మనోడికి ఫ్రిడ్జ్ ఇవ్వలేదు.
అడగమనండి, తప్పులేదు, అడగమనండి.
ఇంకా కొంతమంది ఫ్రిడ్జ్లు ఇవ్వకపోతే గొడవ పెట్టి తెచ్చుకున్నారు, మనోడికి మాత్రం ఫ్రిడ్జ్ కూడా ఇవ్వలేదు.
ఫ్రిడ్జ్ కూడా ఇవ్వలేదండి.
ఈ రోజు కూడా కావాలంటే ఉదయ్ శ్రీనివాస్ని పిలమనండి పిలమనండి.
అడిగి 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 అడిగానండి, అడిగి వదిలేసాను. ఇంకా పదివేల రూపాయలు ఫ్రిడ్జ్, నాలుగు లక్షల రూపాయలు డిపాజిట్ కట్టాం, పది రూపాయలు పదివేల రూపాయలు ఫ్రిడ్జ్ ఎందుకు వెళ్ళా ఇంకా అని వదిలేసానండి.
మేము ఆ రోజు ఉదయ్ శ్రీనివాసే టీ పోటీ చేస్తున్నాను, pawan kalyan ఎదుర్కొంటూ ఉద్యోగాలు ఇచ్చానని ఉప్పాళ్ళు చెప్తున్నాడు.
ఇంకా
ఇలా నా నా ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు ఎంతోమంది మోసపోయారు. వాళ్ళందరూ ఇవాళ ఓటు రూపంగా బుద్ధి చెప్తారు, కంపల్సరీగా ఓటు రూపంగా బుద్ధి చెప్తారు. ఎన్ని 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 అరాచకాలు ఎన్ని చేస్తాడు. ఎంపీ అవ్వకుండానే ఇంత స్కామా, ఇంకెంత ఎంపీ అవుతే ఏముంటుంది, మొత్తం అంతా దోసుకు తినేస్తాడు
మీటింగ్లోనే నేను లక్ష ఉద్యోగాలు ఇచ్చాను, నాది టీ టైం బ్రాండ్ నాది అన్నాడు చూసారు.
ఎంపీ.
అప్పుడు తెలిసింది, ఇత ఇతందా టీ టీ టైం ఇతందా, మాకు ఉద్యోగం ఏంటి, నేను నాలుగు లక్షలు కట్టాను, అతను నాకు ఉద్యోగం ఏంటి, నేనే ఇద్దరికి ఇచ్చుకున్నాను, నా దగ్గర నాలుగు లక్షల రూపాయలు డిపాజిట్ తీసుకున్నాడు, నాకు ఉద్యోగం ఏంటి, అలా ఏ విధంగా ఇచ్చాడు చెప్పండి.
అప్పుడు తెలిసింది ఈడు మోసం అని. ఇవాళ కూడా ఇప్పుడు వదిలే ప్రసక్తి లేదు. అన్ని ఛానల్ వాళ్ళ దగ్గరికి, ఆఖరికి ఎందుకు టీవీ ఫైవ్ వాళ్ళ దగ్గర కూడా వెళ్తాం, న్యాయం చేయమనండి. చేయలేడాడు. చేయడానికి ఈ డబ్బులు అన్నీ కలిపి ఆడు ఎలక్షన్కి ఉపయోగించుకుందాం, ఎంపీ అయిపోదాం అన్న గొడవలో మోసం చేశాడు జనాల్ని.
ఎంపీ అయిపోతాడు, తక్కువ అయిపోతాడు.
అది ఎంపీ ఎలాగవుతాడు? మేము మా మాకు ఒకటి ఉంది, నష్టపోయిన వాళ్ళు అందరూ దానికి తగిన పరిష్కారం చేసుకుంటాం.
అయిపోతాడు.
అవసరమైతే ఇప్పుడు మాకు పలానా వ్యక్తిని తెలిసాడు కాబట్టి కేసు కూడా పెడతాం. ఇప్పుడు దాకా వ్యక్తి తెలియలేదు మాకు, టీటీఎం అధినేత ఎవడన్నది, ఏజెంట్లు వచ్చాడు. ఇప్పుడు వ్యక్తి తెలిసింది కాబట్టి వ్యక్తి మీద కూడా కేసులు కూడా పెడతాం. ఇది మాత్రం కన్ఫామ్గా చేస్తాం.
ఆ వేళ నాలుగు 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 లక్షల రూపాయలు పెట్టి టీటీఎం మేము బ్రాండ్ కొనుక్కున్నామండి. ఇవాళ యాభై వేలు పెట్టి సాధారణుడు టీటీఎం అని ఏదో పేరు పెట్టుకుని యాభై వేల రూపాయలు సామాన్లు పెట్టుకుని టీ టీ షాపులు నడుపుతున్నారండి.
ఏదో పేరు పెట్టుకుని
ఇవాళ యాభై వేలకి యాభై వేల రూపాయలకి అండి.
బతుకుతున్నాడు అందంగా. మూడు వేలు
నాలుగు నాలుగు లక్షలు ఎక్కడ, యాభై వేలు ఎక్కడ, యాభై వేల రూపాయలకి సామాన్లు మొత్తం వచ్చేస్తున్నాయండి. ఏడు జడ్డు టేబుల్, కుర్చీలు, ఒక ప్యాస్కో, పొయ్య, అది మెటీరియల్ ఏడు జడ్డు, టీ పొడి కానీ బాదం పొడి కానీ మొత్తం యాభై వేల రూపాయలు మొత్తం వచ్చేస్తున్నాయండి. చిన్న మాదిరిగా చూ చూ బడ్డీ కొట్ల చూసుకుంటే దాని మీద బతికొచ్చండి. ఎక్కడ నాలుగు లక్షలు, ఎక్కడ యాభై వేలు, యాభై వేలు కూడా లోపండి.
మళ్ళీ బిల్డింగ్ కూడా యాభై వేలు కట్టుకుని యాభై వేలు కట్టేదాకా బిల్డింగ్ ఎలా ఉండాలా లేదా ఎలా ఉండాలా అని చెప్పేవాడు కాదు.
యాభై వేలు లోపల బతికొచ్చండి. వాళ్ళ
యాభై వేలు కట్టేసాక కట్టేసాక చెప్తాడు.
యాభై వేలు కట్టేసాక చెప్తారండి. ఫస్ట్ ఫస్ట్ చెప్పడండి అతను, ఇలా ఉండాలి అలా ఉండాలి చెప్పడండి.
ఫస్ట్ చెప్పడం. లేకపోతే ఒక అరవై వేలు ఎట్టి లేకపోతే ఒక అరవై వేలు ఎట్టి చిన్న కంటైనర్ పెట్టుకుని ఆడు నాలుగు లక్షల రూపాయలతో ఎలా ఎలా బతుకుదేరు అన్న చేసును.
ఫస్ట్ యాభై వేలు కట్టేసాక చెప్తారండి.
బిల్డింగ్ ఆడ కట్టించేసి ఎంతోమందిని నష్టపరిచాడు. ఈ అన్నిటికి మూల్యం చెల్లించుకోవడం తప్పదు. మేము ఒక యూనిటీ అవుతాం, అందరూ కలిపి దాని పరిష్కారం ఆలోచిస్తాం. టైం పడుతుంది. ఈ రెండు రోజులు టీటీఎంలు ఎక్కడన్నా ఆయన సొంతగా అయితే ఆయన సొంత ఆయన సొంతంగా పెట్టమనండి.
ఎన్నో టీటీఎంలు మూసారండి, ఎన్నో టీటీఎంలు. కానీ చూడండి, మీరు చెక్ చెక్ చేసుకోమనండి కలితే ఎన్నో ఎన్నో.
జీతాలు ఇచ్చి ఎంత లాస్ వచ్చిందో తెలుస్తుంది. మా మీద మా ఫ్రెండ్స్ మీద అందరి మీద రుద్దేయడం కాదు, ఆడు సొంతంగా పెడితే పోషింతే తెలుస్తుంది.